హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఏదైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడే చాలా ఈజీగా ఈ నిమ్మకాయ పప్పు చారు చేసుకోండి. నోటికి కమ్మగా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో అయితే కమ్మ కమ్మగా తినేయచ్చు, ఒంటికి కూడా చలవ చేస్తుంది. మరి ఎంతో రుచిగా ఉండే అలాగే కమ్మగా ఉండే పప్పుచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. పప్పుచారు చేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి, మనం దీనిలో కారం వేయమండి, పచ్చిమిర్చి కొంచెం మీ ఘాటుకు తగ్గట్లుగా వేసుకోండి. ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నింటిని కూడా బాగా మగ్గించాలి. ఈ కూరగాయలు కొంచెం మగ్గేటప్పుడే ఇందులోకి మనం ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే వెల్లుల్లిని దంచైనా మీరు వేసుకోవచ్చు, ఒక 4-5 రెబ్బలు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత కొంచెం మెత్తబడతాయండి మనకి ఉల్లిపాయ టమాటా కొద్దిగా మెత్తబడిపోయాయి. ఇలా మెత్తబడ్డాక ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే పప్పును బట్టి నీళ్ళను చూసి యాడ్ చేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి.
ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న పప్పు వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని మెత్తగా ఉడికించుకొని నేను ఇక్కడ మెత్తగా చేసుకుని వేసుకుంటున్నానండి. ఒక కప్పు కందిపప్పు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ పప్పు ఏం పట్టదు. ఇలా పప్పు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించాలి. 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఈ పప్పుచారు బాగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, పప్పుచారు ఇలా బాగా మరుగుతుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా మరగనిచ్చేసి ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే పప్పుచారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొంచెం చల్లారబెట్టుకోవాలి. ఇది గోరువెచ్చగా అవ్వాలండి, అప్పుడే మనం నిమ్మకాయ వేసుకోవాలి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత నిమ్మకాయలు ఒక 2 తీసుకొని నేను కట్ చేసి నిమ్మరసం తీసుకున్నాను. ఆ నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవాలి. లేదంటే మీ పులుపు తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే నిమ్మరసం వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే నిమ్మకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for.